Telangana Velugu TV వార్తలు చదువుతున్నది సుమలత.
మదర్స్ డే సందర్భంగా మదర్ తెరిసా చారిటబుల్ సొసైటీ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం. తలసేమియా బాధితులకు రక్తం అందించడం కోసం నిరంతరం మెగా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి వారి ప్రాణాలు నిలబెట్టడానికి అధ్యక్షులు చేపూరి శంకర్ ఎంతో కృషి చేస్తున్నారని BN Reddy Nagar division corporator Moddu Lachireddy, traffic CI Nagamallu అన్నారు. మదర్స్ డే సందర్భంగా మదర్ తెరిసా చారిటబుల్ సొసైటీ ఆధ్వర్యంలో తెలంగాణ రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో హరిహరపురం కాలనీలో ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించి మాట్లాడుతూ, రక్తదానం ప్రాణదానంతో సమానమని, ఇతర దానాల కంటే రక్తదానం గొప్పదని అన్నారు. ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యత కలిగి రక్తదానం చేయాలని అన్నారు. ప్రతి ఒక్కరూ రక్తదానం చేయడం ద్వారా చాలా మంది ప్రాణాలు కాపాడిన వారు అవుతామని అన్నారు. ఈ సందర్భంగా మదర్ తెరిసా చారిటబుల్ సొసైటీ నిర్వాహకులు చేపూరి శంకర్ మాట్లాడుతూ, తలసేమియా బాధితుల కోసం కొన్ని సంవత్సరాలుగా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి రక్తం సేకరించి రెడ్ క్రాస్ సొసైటీకి అందజేస్తున్నాం. దేశంలో రోజుకు 12,000 మంది తలసేమియా బాధితులు మరణిస్తున్నారు. వారి మరణాలు ఆపడానికి యువత ముందుకు వచ్చి రక్తదానం చేయవలసిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో నాగర్ కర్నూలు సివిల్ సప్లై డిస్టిక్ మేనేజర్ కట్ట బాలరాజు, స్ఫూర్తి సేవా సమితి అధ్యక్షులు కె సంజయ్, కిరణ్ కుమార్, సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి yes Nageswararao, V4U friends youth association Vikram, society సభ్యులు చేపూరి సునీత, జగడం సుజాత, శ్రీనీత hospital incharge Durga, Yogita, Sandeep, red cross society doctor Janardhan Reddy, Ratnakumari, Shafi, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
డే సందర్భంగా మదర్ తెరిసా చారిటబుల్ సొసైటీ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరానికి మరి అలా ఎంతో మంది యువకులు, ఆరోగ్యవంతులు వచ్చారు. మరి ఈ రోజు రక్తదానం చేసిన రక్తదాతలకు అందరికీ పాద నమస్కారములు. అలాగే మరి మా యొక్క సుజాత రామకృష్ణ గారు, అలాగే మరి ఈరోజు వారు కూడా ఇంతకుముందు రక్తదానం చేశారు, ముగ్గురు ప్రాణాలు కాపాడారు, ఇప్పుడు కూడా రక్తదానం చేస్తున్నారు. మరి ఈ యొక్క రక్తదానం చేస్తున్న రామకృష్ణ గారికి ప్రత్యేకమైన పాద నమస్కారాలు. ఈ రోజు వరకు చాలా మంది పెద్దలు రక్తదానం చేశారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఏ క్యాంపు పెట్టినా ప్రతి ఒక్కరు ముందుకు వస్తున్నారు. మరి భారతదేశంలో ప్రధానంగా ఇప్పుడు రక్తం లేక అనేక మంది ప్రజలు మరణిస్తున్నారు. మరి దాని కారణంగా మేము తలసేమియా బాధితుల కోసం ప్రతి నెల మేము బ్లడ్ బ్యాంక్స్ నిర్వహించి రెడ్ క్రాస్ వారి సహకారంతో మరి యొక్క సేకరణ జరుగుతుంది. మరి అలాగే యాక్సిడెంట్ల పరంగా కూడా అనేక మంది చనిపోతున్నారు, వారు కూడా రక్తం లేక చనిపోతున్నారు.
మేము ఒక్కసారి కొట్టేది, మళ్ళీ మళ్ళీ కొట్టేది.
ఆపరేషన్ టైంలో కూడా రక్తం లేక ఎంతో బాధపడుతున్నారు.
వస్తుంది వస్తుంది.
మరి వాళ్ళందరి కోసము కలిసికట్టుగా మదర్ తెరిసా చారిటబుల్ సొసైటీ మరి ఈరోజు మదర్ తెరిసా మదర్స్ డే సందర్భంగా మరి ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని ఏర్పడడం జరిగింది.
అరే బాబు, కొంచెం స్టాప్ చేయి. బ్లడ్ వస్తుంది. పక్కన పెట్టు.
అలాగే మరి ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు భారతదేశం పాకిస్తాన్ యుద్ధం నడుస్తుంది. మరి ఆ యుద్ధంలో అనేక మంది మన జవాన్లు కానీ ఎంతో మంది ఆర్మీ సైనికులు కానీ మరణిస్తున్నారు.
నువ్వు కొంచెం ముందరికి.
వారికి కూడా యుద్ధంలో రక్తం అవసరం ఉంటే మొట్టమొదటిగా ప్రపంచంలో ఏదన్నా సేవా సంస్థ ఉందంటే అది ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సంస్థ మాత్రమే ఉన్నది. అలాగే యుద్ధ సమయంలో కాకుండా మరియు వారు మన భూకంపంలో కూడా వచ్చినప్పుడు కూడా మన రెడ్ క్రాస్ సొసైటీ సపోర్ట్ చేస్తుంది. అలాగే మరి వరదల సమయంలో కూడా రెడ్ క్రాస్ సొసైటీ సహాయం చేస్తుంది. ఎందుకంటే అంత పెద్ద సంస్థ కాబట్టి మరి ఈ రోజు మేము ఆ ఇండియన్ రెడ్ క్రాస్
పెట్టుకో. 10 సార్లు అయిపోయే లోపల.
సొసైటీతో మేము Mother Teresa charitable society organisation అయ్యి మేము ప్రతి క్యాంపును వారికి మాత్రమే డొనేట్ చేస్తున్నాము. అలాగే మరి అంత పెద్ద సంస్థ ఈ ప్రపంచంలోనే పెద్దది. మరి ఆ సంస్థకు మేము బ్లడ్ డొనేట్ చేసి మరి తలసేమియా రోగులకు ఏపీ తెలంగాణ నుంచి విద్యానగర్లో బ్లడ్ బ్యాంక్ ఉంది. బ్లడ్ బ్యాంక్ ఎంతో మంది 35 మంది రోజుకు వస్తుంటారు. వారికి ఉచితంగా రెడ్ క్రాస్ సొసైటీ వారు ఉచితంగా అరటిపండు, ఎగ్గిస్తారు, అన్నం ఇస్తారు, రక్తం ఇస్తారు, మందులు ఇస్తారు. ట్రైన్లో పోతే ట్రైన్ టికెట్లు, బస్ టికెట్లు కూడా ఇస్తారు. ఎందుకంటే ఇలాంటి రక్తదానాలు చాలా జరగాలని చెప్పేసి. అలాగే మరి ఈరోజు నా పక్కన ఉన్న మా యొక్క మిత్రుడు, ఆపదలో ఉన్న ఆదుకున్న మా యొక్క ఆర్కే రామకృష్ణ గారు మరి డిస్ట్రిక్ట్ తెలంగాణ స్టేట్ డిఎంగా పనిచేస్తున్న కేంద్రీయ విద్యాభవన్ సుజాత రామకృష్ణ గారు, వారు కూడా ఎంతో సేవలతో భావి కానీ ఎవరినైనా ప్రేమించే వ్యక్తి.
కొంచెం నీటి.
మరి అలాంటి వ్యక్తి కూడా ఈరోజు కూడా నా ఎమ్మటి నాతో పాటు కూడా రక్తదాన శిబిరంలో పాల్గొని ఈ యొక్క ప్రాంగణంలో Indian Red Cross Janardhan Reddy sir ఆధ్వర్యంలో, జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు, అలాగే పక్కన మన శ్రీనిత హాస్పిటల్ ఇన్ఛార్జి దుర్గా గారు, సొసైటీ సభ్యులు సునీత గారు, అలాగే మరి సుజాత గారు, అలాగే మరి యోగిత గారు అనేకులు పాల్గొన్నారు. మరి ప్రతి ఒక్కరూ రక్తదానం చేయండి, ప్రాణదాతలుగా మిగిలండి. మరి ప్రతి ఒక్కరూ రక్తదాతలుగా రక్తం దానం చేయండి, ప్రాణదాతలుగా మిగిలండి. అలాగే మరి ఈరోజు మెగా రక్తదాన శిబిరానికి మెగా రక్తదాన శిబిరానికి మరి ఇంతమంది యువకులు, ఆరోగ్యవంతులు, రక్తదాతలకు అందరికీ పేరు పేరున నా యొక్క వారికి ప్రత్యేక పాదాభివందనాలు తెలియజేస్తూ, అలాగే మరి మీరు మరింత ఆరోగ్యంగా ఉంటారని చెప్పేసి మరి WHO వారు చెప్తున్నారు. మా యొక్క ఆరోగ్య సిబ్బంది జనార్దన్ రెడ్డి కూడా మేము ఇంకా ఎక్కువ ఆరోగ్యంగా ఉండే అవకాశాలు ఉంటాయి. మాకు బీపీ, షుగరు, హార్ట్ అటాక్ కానీ చాలా వరకు కంట్రోల్లో ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలి. రక్తదానం చేయడం వల్ల ఎటువంటి అపోహలకు గురి కాకుండా ప్రాణం పోతున్న సమయంలో ప్రాణాలు కాపాడే వాళ్ళే నిజమైన దేవుళ్ళు ఎవరని అంటే ఇలాంటి వాళ్ళు కూడా ఉండొచ్చు. ఎందుకంటే ప్రాణం పోతున్న సమయంలో ప్రాణాలు కాపాడాలంటే తన సొంత రక్తం ఇవ్వాలంటే, తన శరీరం నుంచి రక్తం ఇవ్వాలంటే అంతకన్నా మించిన దానం ఇంకేదైనా ఈ ప్రపంచంలో ఉంది అంటే రక్తదానం తప్పించి ఇంకో దానం లేదని చెప్పేసి, అలాగే మా పక్కనే మా పెద్దలు గౌరవనీయులు మాకు తండ్రి లాంటి వారు ఏ క్యాంప్ పెట్టినా మా సహకరించే వాళ్ళు మరి జనార్దన్ రెడ్డి గారు కూడా ఒకసారి మరి రక్తదానం గురించి మాట్లాడాలని కోరుచున్నాం. భారతదేశంలో 140 కోట్ల జనాభా ఇంచుమించు ఉంటుంది. యావత్ ప్రపంచంలో చైనాని మించుంది. మరి ఈరోజు భారతదేశానికి ప్రధాన సమస్య రక్తదాన సమస్య. మరి ఈ రక్తదానంలో 140 కోట్ల జనాభా పెద్దగా ఉందా? మరి తలసేమియా బాధలు చూస్తే 12,000 మంది సంఖ్య చిన్నగా ఉందా అంటే నాకు తెలిసి భారతదేశ జనాభానే 140 కోట్ల జనాభా చాలా పెద్దగా ఉంది. కానీ చనిపోతున్న వారి జనాభా మాత్రం 12,000 ఉంది. కానీ 12,000 మందిని కాపాడడానికి 140 కోట్ల జనాభా సరిపోవడం లేదు. ఎందుకంటే ఎంత ఘోరం, ఎంత బాధాకరం. మరి అదే కాకుండా యాక్సిడెంట్ల ద్వారా తాత్కాలిక ఆపరేషన్ల కోసం ఇంచుమించు ఒక 15,000 మంది రోజు పెట్టుకున్నా కానీ, 20,000 మంది పెట్టుకున్నా కానీ 20,000 మంది 140 కోట్ల జనాభాని కాపాడలేకపోతుంది. అదే మరి భారతదేశంలో ఆర్మీ ఎంత ఉందంటే మరి మన భారతదేశం 140 కోట్ల జనాభాని ఆర్మీ కాపాడుతుంది. వారికి పాద నమస్కారాలు, పోలీస్ వ్యవస్థకు పాద నమస్కారాలు, జిహెచ్ఎంసీ సిబ్బందికి వాళ్ళు మురికి కాలువలో, మూసి కాలువలో దిగి కంపు వాసన వచ్చినప్పటికీ వాళ్ళు ప్రేమించి వాళ్ళు ఎంతో సేవ చేస్తుంటారు. పోలీసు బంధంగా ఎంత దాడున్నప్పటికీ వాళ్ళు ప్రాణాలు తెగించి వాళ్ళు సేవ చేస్తుంటారు. అదే కాకుండా మా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఇక్కడ డాక్టర్ గారు బృందం కూడా ఇప్పుడు పాకిస్తాన్తో యుద్ధం జరుగుతుంది. మా యొక్క మిత్రులు సహచరులు కూడా చాలామంది సిస్టర్లు డాక్టర్లు కూడా వాళ్ళ ప్రాణాలు తెగించి అక్కడ సేవ చేస్తున్నారు. మరి ఈ యొక్క భారతదేశంలో ఎంత పెద్ద జనాభా ఉన్నప్పటికీ ఈ రక్తదాన విషయంలో ప్రతి ఒక్కరు మీరు సలహాలు తీసుకోవాలి, డాక్టర్లను కలవాలి, కలిసి మీ ఆరోగ్యం గురించి మీరు పరిశీలించుకోవాలి. మీ కుటుంబంలో ఎప్పుడైనా యాక్సిడెంట్ కానీ ఆరోగ్యం కానీ ఏదో ఒక ఇబ్బంది జరగవచ్చు కాబట్టి మీరు తక్షణమే అప్రమత్తమై ఈ రోజు నుంచైనా మీరు సలహాలు సూచన తీసుకొని డాక్టర్తోని ఎంత ఆరోగ్యంగా ఉంటుందో రక్తం ఇస్తే మేము ఇంచుమించు సంవత్సరానికి 5-6 సార్లు ఇస్తాం. అన్నగారు మేము కలిసి ఎన్నోసార్లు ఇస్తాం మేము. అయితే మేము ఎంత ఆరోగ్యంగా ఉన్నటువంటి నొప్పి రోగాలతో మేము లేము. అలాగే మరి మీ యువత కూడా భారీ ఎత్తున పెద్ద ఎత్తున ముందుకు వచ్చి రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలవండి. ఈ దేశంలో ఈ రోజులలో సినిమా హీరోలు ఎవరంటే మాకు ఒక పెద్ద కవి ఉండు మా కాలనీలో, మా సారు, మా కోటేశ్వర దేవుడు ఏమంటాడంటే, ఈ యొక్క భారతదేశంలో సినిమాలో హీరోలు ఉన్న హీరోలు కాదు అంటే మేము హీరోలు అనుకున్నాం సార్ అంటే, లేదమ్మా, ప్రాణం పోతున్న సమయంలో వాళ్ళ ప్రాణాలకు అడ్డుపెట్టి వాళ్ళ శరీరం నుంచి రక్తాన్ని ఈ యొక్క దేశానికి, ఈ యొక్క ప్రజలకు, ఈ భారతదేశ ప్రజలకు, ఈ తలసేమ రోగులకు, యాక్సిడెంట్ రోగులకు, ఆపరేషన్ రోగులకు అవసరం పడిన వారే నిజమైన బాహుబలిలు, నిజమైన దైవంతో సమానం అని చెప్పేసి ఆ యొక్క సార్ గారు చెప్పారు. ప్రముఖ కవి కొయ్యి కోటేశ్వరరావు గారు ఈరోజు చిన్న కార్యక్రమంలో రాలేకపోయారు. వాళ్ళు ఈరోజు చిన్న కార్యక్రమంలో రాలేకపోయారు. వాళ్ళు ఒకటే మాట చెప్తారు, ప్రాణం పోతున్న సమయంలో ప్రాణాలు కాపాడవాలి, దైవంతో సమానం అని చెప్పేసి. ఎంత గొప్ప మాట. భారతదేశ ప్రజలారా, రాష్ట్ర ప్రజలారా, జిల్లా ప్రజలారా, మండల ప్రజలారా, గ్రామ ప్రజలారా, మరి గ్రామ ప్రజల్లో మొన్న బండలేమూరులో 40 మంది, 32 మంది, 22 మంది కానిస్టేబుల్ ఉన్నారు. అక్కడ సర్పంచ్ గారి సహకారంతో మంచి క్యాంప్ చేసాం. అప్పుడు సార్ కూడా వచ్చారు, మా గురువు గారు కూడా జనార్దన్ సార్ కూడా వచ్చారు. ఎంతో ఊర్లలో అవేర్నెస్ వచ్చింది కానీ హైదరాబాద్లో అవేర్నెస్ తగ్గుతుంది. మా క్యాంపులు ఎప్పుడు పెట్టినా అన్ని దిగ్విజయంతం, అన్ని సక్సెస్ఫుల్ క్యాంపులే. ఈ రోజు కూడా సక్సెస్ఫుల్ అయింది. మరి రక్తదాతలందరికీ పేరు పేరు నేను పాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మరి ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ, మరి సుజాత మేడం కానీ, రామకృష్ణ సార్ కానీ, సునీత గారు కానీ, జనార్దన్ రెడ్డి కానీ, అలాగే శాంతకుమారి మేడం కానీ, సందీప్ కానీ, సింధు కానీ, షఫీబాయి కానీ, అలాగే దుర్గా మేడం కానీ, శ్రీనిధి హాస్పిటల్ ఇన్ఛార్జ్ కానీ ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి సెలవు తీసుకుంటూ thank you, thank you. Society వారి సహకారంతో తలసేమియా రోగుల కోసం ఈరోజు మరి ఈ యొక్క రక్తదాన శిబిరం ఏర్పాటు చేసాం. మన ముఖ్య అతిథిగా మన గౌరవనీయులు పెద్దలు మా ఆత్మీయులు శ్రీ బిఎన్ రెడ్డి కార్పొరేటర్ లచ్చిరెడ్డి గారికి గట్టిగా చప్పట్లు కొట్టాలి. అలాగే మరి ఈరోజు విశిష్ట అతిథిగా వచ్చిన మా అన్నగారు మన అంజనపల్లి నాగమల్లి గారు ఈరోజు 43 సార్లు రక్తదానం చేసిండు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. 43 సార్లు. రీసెంట్గా కూడా మన హైకోర్టు, మన సుప్రీంకోర్టు జడ్జి గారు రమణ గారితో రవీంద్ర భారతిలో ఆనెస్ట్ అవార్డు అని చెప్పేసి తీసుకోవడం కూడా జరిగింది. మరి అలా ట్రాఫిక్ సిఐ హైదరాబాద్ నుంచి వ్యవహరిస్తారు. మరి వాళ్ళంతా బిజీ ఉన్నప్పటికీ, కార్పొరేటర్ బిజీ ఉన్నప్పటికీ ఒక ప్రోగ్రామ్ చేసింది. వారి పేరు పైన ధన్యవాదాలు. ఈ సందర్భంగా గౌరవ కార్పొరేటర్ కానీ రక్తదానాల గురించి ఒక నిమిషం మాట్లాడుకోవచ్చున్నాం.
ముందుగా తల్లులందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు. ఈరోజు మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు చేపూరి శంకర్ గారి ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఇక్కడ వైదేహి నగర్లో హరిహరపురం బార్డర్లో నిర్వహించడం జరుగుతుంది. చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన ట్రాఫిక్ సిఐ గారు ముఖ్య అతిథిగా వచ్చిన ట్రాఫిక్ నాగమల్లు గారు, వారికి పెద్దలందరికీ, రెడ్ క్రాస్ డాక్టర్స్ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. సార్కి ఎంతో బిజీ ఉంది ట్రాఫిక్లో. సారు కూడా, సిఐ గారు కూడా సోషల్ యాక్టివిటీస్లో చాలా బాగుంటారు. మీరు సార్ పాటలు చూసి ఉంటారు. ఇప్పుడు ఎలా పక్కదోన పట్టకుండా యువత అంతా ఎలా సక్రమంగా దారిలో మళ్ళాలని చెప్పేసి ఈ పాటలు, సార్ పాటలు కూడా నేను కూడా అప్పుడప్పుడు వింటుంటాను. చాలా సంతోషం. ఇలా శంకర్ గారు ఇంత మంచి కార్యక్రమం తీసుకొని ఈ పేషెంట్లకు రక్తం అనేది ఒక్కొక్కసారి డబ్బులు ఎన్నున్నా కూడా రక్తం దొరికే పరిస్థితిలో లేదు. రక్తం కొనుక్కోవాలన్నా కూడా డబ్బులు లేని పరిస్థితి ఉన్న పేషెంట్లు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం నిత్యం శంకర్ గారు కూడా ఎప్పుడు బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ వీలున్నప్పుడల్లా నెలకొకటో రెండు నెలకొకటో కార్యక్రమం చేస్తుండడం చాలా సంతోషం. శంకర్ గారు కూడా ఇక్కడ బిఎన్ రెడ్డిలో మా డివిజన్లో ఉండి ఈ సేవ చేస్తున్నందుకు కూడా అతనికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇంకా కూడా భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసి మీరు ఇంకా పబ్లిక్ కూడా సేవ చేయాలని కోరుకుంటున్నాను. బ్లడ్ బ్రదర్ మీ రాకేష్ గారు కూడా బ్లడ్ ఇస్తున్నారు ఈరోజు, చాలా సంతోషం. తప్పకుండా మీరు అందరూ బ్లడ్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. Thank you.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో. తల్లి గర్భాగుడిలో ఉన్నప్పుడు, ఆ నవమాసాలు మోస్తూ ఉన్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులుండన్నప్పుడు, కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ సచ్చిన శోములే నిన్ను కన్నాదమ్మ. అమ్మా కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో. అందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు.
ఈ సందర్భంగా మా యొక్క తండ్రి లాంటి నాగేశ్వరరావు గారు, శాతంలోకి వెళ్ళి వచ్చారు సెక్రటరీ గారు, ఒక్క నిమిషం మాట్లాడిన కోరుతున్నాను. అయిపోతుంది సార్.
ఈరోజు కార్యక్రమం మన ప్రజాప్రతినిధి, మన నాయకుడు రెడ్డి గారు, అలాగే మన ప్రజారక్షకులు శ్రీ నాగమల్లు గారు, అలాగే మన శంకర్ గారు ఈరోజు ముఖ్యమైనటువంటి మాతృ దినోత్సవం గొప్ప కార్యక్రమాన్ని మొదలుపెట్టినందుకు చాలా అభినందనీయం కూడా శంకర్ గారు. ఇలాంటి ప్రజలకు మేలు చేయాలంటే ఇలాంటి కార్యక్రమాలు చేయాలి. అసలు ఎక్కువగాను ఎంత బిజీగా ఉన్నా కూడా ఇలాంటి కార్యక్రమాల్లో ఎంతో సమయాన్ని ఓర్చి మరి అందరినీ పిలిచి కూడా, అలాగే అందరూ కూడా ఈరోజు చాలా మాకు కూడా ఇటువంటి అవకాశం కల్పించినందుకు మాకు కానీ ప్రజాప్రతినిధులు కానీ ప్రజా రక్షకులు కానీ దీంట్లో మమ్మల్ని పాల్గొనే అవకాశం కూడా కలిగించినందుకు కూడా మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చాలా బాగా చేయాలని శంకర్ గారు ఎప్పుడూ ప్రజల కోసం పాటుపడే మనిషి అని చెప్పి నేను కూడా చాలా కాలం ఇక్కడ శాతవాహన సెక్రటరీగా చూస్తున్నాను. గత 5-6 ఏళ్ళ నుంచి కూడా ఎప్పుడు ఏదో ఒక కార్యక్రమం ప్రజల కోసమే చేస్తూ ఉంటాడు. అలాంటి మంచి కార్యక్రమాలు చేయాలని ఆయనకి భగవంతుడు ఎల్లవెల్ల సహాయ సహకారాలు అందించాలని చెప్పి నాకన్నా చిన్నవాడైన కాబట్టి ఆశీర్వదిస్తున్నాను. భగవంతుడు సదా ఎల్లవెల్లా కాపాడు.
ట్రాఫిక్ సిఐ గారు నాగమల్లి గారు కూడా మరి ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ సోషల్ యాక్టివిటీలో చాలామంది ఉన్నారు. నేను ఇంచుమించు ఒక 15 నుంచి 20 సార్లు బ్లడ్ ఇస్తే అన్నగారు వచ్చేసి 43 సార్లు బ్లడ్ ఇచ్చిండు. ఇంకా కూడా రక్తం ఇస్తానని రెడీగా ఉన్నాడు కాబట్టి అన్నగారు కూడా ఈ యొక్క రక్తదాన శిబిరం గురించి మరి మాట్లాడాలని కోరుచున్నాను.
ఈరోజు మదర్ తెరీసా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రక్తదాన శిబిరానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి శంకర్ గారు, అదేవిధంగా ముఖ్య అతిథులుగా విచ్చేసి ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని ప్రారంభించినటువంటి ఈ యొక్క ఏరియా కార్పొరేటర్ శ్రీ లచ్చిరెడ్డి గారు మరియు పెద్దలందరికీ ఈ సందర్భంగా మాతృదినోత్సవం సందర్భంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎక్కడైనా మనం ఒక సేవా కార్యక్రమం చేయాలనంటే ఆ ఏరియాలో ఉన్నటువంటి నాయకుల, అక్కడ యువకుల ప్రోత్సాహం అనేది ఉంటేనే మనం విజయవంతం చేయగలుగుతాం. మన కార్పొరేటర్ లచ్చిరెడ్డి గారు మనకి ఈ యొక్క మదర్ తెరీసా చారిటబుల్ ట్రస్ట్ శంకర్కి ఎంతో సహాయకారంగా వాళ్ళ ఏరియాలో కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు అని అంటే ఎందుకు చేస్తున్నారు, ఏంటి అనేది కొన్ని ఆలోచిస్తాం. అట్లాంటి ఏది లేకుండా కూడా యువకుల్ని ప్రోత్సహించాలి, మంచిని మనము ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇలాంటి వారికి ప్రోత్సహిస్తున్నందుకు కార్పొరేటర్ సార్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. మునుముందు కూడా మీరు ఇలాంటి వాటికి సహకరించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మనము జేబులో ఉన్న ఒక్క రూపాయిని వేరే వాళ్ళకి దానం చేయాలంటే 10 సార్లు ఆలోచిస్తాం. మరి అట్లాంటిది మన ఒంట్లో ఉన్న రక్తాన్ని ఇతరులకు ఇవ్వాలనంటే ఎంత దయాగుణం ఉంటేనో తప్ప మనం చేయలేము. ఎందుకంటే మన ఇంట్లో సొంత కుటుంబ సభ్యులకే ఏదైనా ప్రమాదం కానీ, గుండె ఆపరేషన్ కానీ, లేకపోతే ఏదైనా కాన్పు సమయంలో రక్తం అవసరం అయితే ఇవ్వడానికి వందల సార్లు ఆలోచిస్తుంటారు, నాకేమన్నా అయిద్దేమో, నాకేమన్నా అయిద్దేమో. మన సొంత కుటుంబ సభ్యులే ఆలోచిస్తున్న క్రమంలో మనకు తెలియని వారికి మనం సహాయం చేయడానికి ముందుకొచ్చి ఈ ప్రపంచంలో తయారు చేయలేనిది ఒకే ఒకటి ఏంటంటే రక్తం. కాబట్టి అది మనం ఒకరి నుంచి ఇంకొకరికి ఇచ్చుకోవడం ద్వారానే ఇది ఫుల్ఫిల్ చేయగలుగుతాం. మన భారతదేశంలో దాదాపు 142 కోట్ల మంది ఉంటే 2 కోట్ల యూనిట్ల రక్తం అవసరం అవుతుంది ప్రతి సంవత్సరం. కానీ ఆ 2 కోట్లు ఇవ్వడానికి చాలామంది ముందుకు రావట్లేరు. కాబట్టి యువత కూడా బ్లడ్ ఇస్తే ఏమో అవుతుంది అని అంటే ఏమీ కాదు. నేను 3 నెలల్లో 3 సార్లు రక్తదానం చేశాను. 2 సార్లు ప్లేట్లెట్, ఒకసారి బ్లడ్ డొనేషన్. ఇప్పటి వరకు 43 సార్లు రక్తదానం చేశాను. ఏమీ కాదు, ఏమీ కాదని చెప్పడానికే ఈరోజు ఇక్కడికి వచ్చాను. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి మన కార్పొరేటర్ సార్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
సంజయ్ అన్న గారు కూడా సందేశం వనస్థలిపురంలో ఉంటారు. ఆయన గుర్తుపట్టడం ప్రతి ప్రోగ్రాంలో కనపడుతున్నాడు. అన్నగారు కూడా మరొకసారి మాట్లాడాలని నేను కోరుచున్నాను.
మదర్ తెరీసా చారిటబుల్ సొసైటీ ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్న మెగా రక్తదాన శిబిరం కార్యక్రమంలో చేపూరి శేఖర్ చైర్మన్ గారి ఆహ్వానం మేరకు పాల్గొన్నాం. మనం రక్తదానం చేస్తే ప్రాణదానం చేస్తారనే కాన్సెప్ట్ మీద గత కొన్ని సంవత్సరాలుగా ఎక్కడ క్యాంపులు పెట్టినా మా వంతు సేవా కార్యక్రమాలు మా తరపుకెళ్ళి అందిస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఎక్కడ ఏ క్యాంపు ఉన్నా మా తరపుకెళ్ళి, మా టీం తరపుకెళ్ళి ఎంతమంది అయితే ఇవ్వగలుగుతారో అంతమంది మా తరపుకెళ్ళి తోడ్పాటు అందిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు నా మాట మేరకు మా సతీష్ గారు మరియు Kiran Kumar Goud rock and roll barber shop అధినేత వారు అడగగానే వచ్చి వారు కూడా ముందుకు వచ్చి నాతో పాటు ఇచ్చినందుకు వారికి కూడా నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో చేపూరి శంకర్ గారు చేపట్టే ఏ మెగా హెల్త్ క్యాంప్కైనా బ్లడ్ క్యాంప్కైనా మా వంతు చేతనే వారికి సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ, ఈ అవకాశం కల్పించిన శంకర్ గారు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ క్యాంప్లో పాల్గొన్న స్టాఫ్కి మరియు కృతజ్ఞత అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మరపులేని మర్చిపోని రోజు ఎవరికైనా కానీ, ఎందుకంటే అమ్మ అంటే ఇంకా ప్రపంచంలో అంతకంటే పెద్ద పిలుపు ఏముండదు. ఆ పిలుపు మేరకు ఇప్పుడు మన చేపూరి శేఖర్ గారు మంచి కార్యక్రమం నిర్వహించారు, రక్తదాన శిబిరము. దానికి మన సంజయ్ అన్న చెప్పిండు రాత్రి, నాకు వేరే ప్రోగ్రామ్స్ ఎన్ని ఉన్నా కానీ సంజయ్ అన్నకు మాట ఇచ్చిన ఖచ్చితంగా వస్తా అన్న, కాల్ చేసి వచ్చినాను. మనము అన్నిటికంటే దానాలల్లో మిన్న రక్తదానం. ఎందుకంటే మనం ఒక్కరం రక్తదానం ఇస్తే 3 ప్రాణాలు నిలబడతాయి. అది ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఎలా అవసరం పడుతుందో తెలియదు. చాలామందికి అవగాహన ఉండదు, రక్తం ఇస్తే ఏమవుతుందో ఏం ప్రాబ్లం అవుతుందో అని ఉంటుంది. కానీ అట్లా ఏముండదు. నేను ఇప్పుడు 6 నెలల్లో 2 సార్లు ఇచ్చినాను శేఖరన్న ఆధ్వర్యంలోనే. దీనికి ఇన్స్పిరేషన్ మా సంజయ్ అన్ననే, బొలిశెట్టి సంజయ్ కుమార్ గారు. ఆయన మాట మేరకు నేను మాట ఇచ్చిన కాబట్టి ఖచ్చితంగా వచ్చి ఇచ్చినాను. అండ్ ఇట్లాంటి మెగా క్యాంపులు ఎప్పుడు నిర్వహించినా కానీ నా వంతు సహాయ సహకారాలు కానీ నా ప్రోద్బలం కానీ శేఖర్ అన్నకు ఎప్పటికీ ఉంటుంది. ధన్యవాదాలు.
In this camp, even though it is the first time, people are responded well, and those who came here, they're all fit to donate blood, and all are youth between 30 to 40, 30 to 40 age only. అందుకు క్యాంప్ సక్సెస్ కావడానికి అవకాశం బాగా దొరికింది మాకు. ఒకటి నెంబర్ 1, ఈ రక్తదాతలు అనే వాళ్ళు కంటిన్యూస్గా లైఫ్ లాంగ్ వాళ్ళు అంటే 60 ఏళ్ళ వరకు రక్తదానం చేయొచ్చు. 20 ఏళ్ళు అంటే 60 ఏళ్ళ వరకు. తర్వాత మేము మీరు ఇచ్చినా మేము తీసుకోం. 60 తర్వాత బ్లడ్ తయారు కావడం తగ్గిపోతుంది. కానీ వయసులో బ్లడ్ అవసరం. ఓల్డ్ ఏజ్ వచ్చినప్పుడు బ్లడ్ ఎక్కువ కావాలి, అవసరం కనుక అప్పుడు తీయకూడదు. షార్టేజ్ వచ్చినప్పుడు తీయకూడదు.
అవసరం వచ్చినప్పుడు మళ్ళీ మనం ఒక బాటకు రెండు బాటలు ఎక్కేయాల్సి వస్తుంది. జరిగింది కొన్నిసార్లు. 60 తర్వాత డిమాండ్ చేసి వాళ్ళు బ్లడ్ ఇచ్చారు, కానీ ఆడు ఇచ్చిన బ్లడ్ పోయింది, నేను తెచ్చిన బ్లడ్ పోయింది, రెండు అయిపోయినాయి. ఇక ఇటువంటి విషయాలు జరగకుండా below 60 only allowed to donate blood, and weight should be 55 kg minimum. Okay, up to 100 you can take. One thing, male or female, almost all eligible. Only hemoglobin should be 12.5 above ఉండాలి, weight should be 55 kg above ఉండాలి, and age should be between 20 to 60 below, 60 below, 50, 55.
Shankar అన్నకి నమస్కారం. అన్న ఇట్లాంటి క్యాంప్స్ చేస్తున్నది చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడు ఫోన్ చేసినా అన్న బ్లడ్ కావాలంటే ఎక్కడ తమ్ముడు ఫస్ట్ డీటెయిల్స్ చెప్పు, ఎక్కడ ఎంత అని అడుగుతాడు, ఏ హాస్పిటల్ వాళ్ళు ఏమైనా ప్రాబ్లం అని అడుగుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న thank you అన్న. ఎప్పుడు అడిగినా బ్లడ్ అయితే అరేంజ్ చేసి ఫస్ట్ ఆ పేషెంట్.